నర్తకి సెంటర్లో ఘనంగా స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు. 2 రూపాయలకే కిలో బియ్యం అందించిన ఘనత ఆయనదే. నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్లో తాళ్లపాక రమేష్ రెడ్డి ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నగరంలోని అన్ని డివిజన్లలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచం నలుదిక్కులా చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ముఖ్యమంత్రిగా ఎన్నో నూతన సంస్కరణల్ని, సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీఆర్కే దక్కిందన్నారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకి రిజర్వేషన్లని తీసుకువచ్చారని గుర్తు చేశారు. రైతన్నలకి సబ్సిడీ రుణాలతో పాటు తక్కువ అందించి రైతు బాంధవుడిగా నిలిచారని గుర్తు చేశారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళన్న నినాదంతో పేద ప్రజలకి చేరువయ్యి ఎన్నో రకాల పథకాల్ని ప్రవేశపెట్టారన్నారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులు ఆయన ఆశయాల్ని కొనసాగిస్తూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Tallapaka Anuradha, deputy mayor Roop Kumar Yadav, పలువురు కార్పొరేటర్లు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
నందమూరి తారక రామారావు గారు జోహార్!
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
నందమూరి తారక రామారావు గారు జోహార్!
సరిపోయారు ఫోన్లు అడ్డాలు.
ఈరోజు నేను నువ్వు చేశావనేది చెప్పా. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మరి ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉన్నారో అక్కడంతా ఘనంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నారు. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీలో ఉదయం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. మన మంత్రి నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 20 సంవత్సరాల పైన నుంచి ఏ రోజైతే ఎన్టీ రామారావు గారు మరణించారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ నర్తకి సెంటర్లో మన మాజీ మంత్రివర్యులు రమేష్ రెడ్డి గారు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తారు. ఆయనకి అన్నదానం ఏర్పాటు చేస్తారు. ఆయనకి అన్న ఎన్టీ రామారావు గారి పైన ఉండే ప్రేమ, అభిమానం ఆయన ఎంత చెప్పినా తక్కువే. ఆయన కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఆయనకి ఇంకా భగవంతుడి శక్తిని, ఆయుర ఆరోగ్యాలని, ఆయుష్నియాలని కానీ కోరుకుంటున్నాను.
మా దైవం ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించాం. ముఖ్య అతిథులుగా మన మాజీ మేయరు, ప్రస్తుతం Waqf board chairman, state Waqf board chairman, జిల్లా పార్టీ అధ్యక్షుడు అజీజ్ గారు, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఘనంగా వచ్చారు. డిప్యూటీ మేయరు రూప్ కుమార్ యాదవ్ గారు అందరూ వచ్చారు, ఘనంగా నివాళులు అర్పించాం. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీకు తెలియజేసేది, ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం ఆయన గొప్పతనాన్ని గురించి. ఆయన గొప్పతనం గురించి నేను లేకపోతే ఇంకోరు చెప్తే కాదు, ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ప్రపంచంలోనే ఇటు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎవరంటే ఒక ఎన్టీఆర్. సినీ రంగంలో ఏ నటుడు పోషించిన పాత్రలు ఆయన పోషించాడు. పౌరాణికంలో కానీ, జానపదలో కానీ, సాంఘికంలో కానీ, చారిత్రాత్మకంలో కానీ ఇతరత్ర ఎన్నో రకాల పాత్రలు పోషించి ఒక హీరోయిజం కాకుండా సినిమాలో విలన్ పాత్రలు పోషించి కూడా ఆయన హీరోయిజం పొందాడు. ఆ విధంగా రావణాసురుడు, దుర్యోధనుడు లాంటి పాత్రలు కూడా పోషించి మొత్తం ప్రపంచానికే చాటి చెప్పాడు. తెలుగు వాళ్ళందరూ గర్వించే విధంగా ఆయన ఒక గొప్పతనం. ఆ విధంగా ఏ నటుడు కూడా సాధించిన విజయాలు సినీ రంగంలో సాధించాడు. అదేవిధంగా రాజకీయ రంగంలో ఈరోజు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తుందంటే రాజకీయ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి తెలిసే విధంగా నేను చెప్తున్నా. ఈ రాజకీయ రంగంలో ఈ రికార్డులు, సినీ రంగంలో రికార్డులు కానీ రాజకీయ రంగంలో కూడా ఒక వ్యక్తి భారతదేశంలో ఏ వ్యక్తి కూడా ఒక పార్టీ పెట్టి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయింది, పార్టీ అధికారం తెచ్చిన చరిత్ర ఎవరు లేదు, గిన్నీస్ బుక్లో కూడా ఎక్కింది. అలాంటి రికార్డు సృష్టించిన మా దైవం ఎన్టీఆర్కి ఇప్పటికీ కూడా ఆయనకి భారతరత్న రాకపోవటం అభిమానులుగా మాకు కలత వేస్తుంది. అదేవిధంగా కోట్లాది మంది అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రతి మహానాడులోనూ ప్రతి వేదికలోనూ కూడా ఆయన ఉద్ఘాటిస్తున్నాడు తన అన్నగారికి భారత ఇవ్వాలని. కాబట్టి ఈరోజు జనవరి 18, జనవరి 26 రిపబ్లిక్ డే నడుచుకున్న నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆయనకి రావాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా.